బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాల దారి ఖర్చులకు సిద్దిపేట వర్తక వ్యాపారులు అందించిన సహకారం మరవలేందని సిద్దిపేట మాజీ municipal chairman Rajanarsu, B R S party పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డిలు అన్నారు. పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ చరిత్ర, పది సంవత్సరాల సుపరిపాలన అందించిన కేసీఆర్ను మళ్లీ సీఎంగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. ఈ మేరకు సిద్దిపేట పట్టణంలోని నందిని శ్రీనివాస్ రైస్ మిల్లులో Siddipet transport, S R seeds, Maccha Venugopal Reddy dairy ఫామ్లో బీఆర్ఎస్ నాయకులు కూలీ పనిచేశారు. ఈ సందర్భంగా వర్తక వ్యాపారులు పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డికి నగదు అందించి రజతోత్సవ సభలకు తమ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్కతుర్తి రజతోత్సవ సభకు సిద్దిపేట నుండి భారీ సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు తరలి వెళ్లేందుకు సంసిద్ధమవుతున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పరిపాలన చేతకాక ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదన్నారు. ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు అయిపోగానే మాట తప్పిందని, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, స్కూటీలు, తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ నాయకులు మోసం చేశారన్నారు. ఎల్కతుర్తి సభకు సిద్దిపేట నుండి సుమారు ముప్పై వేల మంది నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్తున్నామన్నారు. అంతేకాకుండా యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రెండు వేల మందితో పాదయాత్రగా సభకు వెళ్తున్నామని తెలిపారు. ఈ రజతోత్సవ సభల్లో తెలంగాణ ఉద్యమ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పూజల వెంకటేశ్వర్లు, మచ్చ వేణుగోపాల్ రెడ్డి, నందిని శ్రీనివాస్, తిరుమల రెడ్డి, కూర శ్రీనివాస్, పూనమల్ల రాములు, నాగరాజు రెడ్డి, శ్రీకాంత్ గౌడ్, మల్లికార్జున్, అరవింద్ రెడ్డి, జువ్వన కనకరాజు, రమేష్ పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా పంతొమ్మిది వందల యాభైలోకి వెళ్ళి తెలంగాణ ఉద్యమం ప్రతిసారి కొనసాగుతూ కొనసాగుతూ సిద్దిపేట ముద్దుబిడ్డ కేసీఆర్ గారు తన భుజాలను టీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఉద్యమ రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమ పార్టీని స్థాపించి ఆయనే ఎలాంటి ప్రలోభాలకు కానీ ఎలాంటి వ్యవసాయ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఆరోగ్య ఇబ్బందులు ఉన్నా కూడా తలొగ్గకుండా తెలంగాణ సాధించి సాధించిన తెలంగాణను బంగారు తెలంగాణగా మలిచి దాన్ని పాలన కొనసాగించిండు. అసలు పాలనను ఈసారి నిర్వీర్యం చేసారు కాబట్టి మళ్ళీ మన కేసీఆర్ కావాలి అని అందరు అంటుర్రు. మన రజతోత్సవ సభకు ఈరాళ్ళ ఈడ కూలి పని చేసి దారి ఖర్చుల మందం తీసుకోవడం జరిగింది. వారు అలాగే ఈ పార్టీ ఈ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకుంటాం.
రజతోత్సవ సభ ఏర్పాటులో భాగంగా సభకు వెళ్ళడానికి బస్ ఛార్జెస్ కావచ్చు, ఇతరతర దాని గురించి ఈనాడు సిద్దిపేట పట్టణంలో కూలి పని ద్వారా కొంత మా అభిమానులటువంటి కొందరి దగ్గర కూలి పని చేయడం జరుగుతూ ఉంది. వారు కూడా స్పందించి సభ కేసీఆర్ నాయకత్వంలో సభ జరగబోతూ ఉంది, మళ్ళీ కేసీఆర్ రావాలి, కావాలి కేసీఆర్, రావాలి కేసీఆర్ అని ప్రజలు కోరుకుంటున్నటువంటి ఈ దశలో మనం అందరం కూడా కలిసికట్టుగా కూలి పని చేసినాం. ఈ కూలి పని ద్వారా వచ్చిన డబ్బులు రోడ్డుకు లేదా రస్తా ఖర్చుకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. మనం అందరం కూడా రేపు ఇరవై ఏడో తారీఖు నాడు రజతోత్సవ సభను విజయవంతం చేయడానికి మా సిద్దిపేట పట్టణంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ సభను విజయవంతం చేయడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ అన్న గారి నాయకత్వంలో ఈ సిద్దిపేట నియోజకవర్గంలో అతి సమీపంలో ఉంది, మన ఎల్కతుర్తి గ్రామం అతి సందర్ సమీపంలో ఉంది కాబట్టి మనం పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి.